స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం మరి ప్రపంచంలో ఎక్కడైతే తెలుగువారు ఉన్నారో అక్కడంతా ఘనంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నారు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఉదయం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. మన మంత్రి నారాయణ గారి గారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై సంవత్సరాల పైన నుంచి ఏ రోజైతే ఎన్టీ రామారావు గారు మరణించారో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ నర్తకి సెంటర్లో మన మాజీ మంత్రివర్యులు రమేష్ రెడ్డి గారు ఆయనకి ఘన నివాళులు అర్పిస్తారు. ఆయనకి అన్నదానం ఏర్పాటు చేస్తారు. ఆయనకి అన్న ఎన్టీ రామారావు గారి పైన ఉండే ప్రేమ అభిమానం ఆయన ఎంత చెప్పినా తక్కువే. ఆయన కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఆయనకి ఇంకా భగవంతుడి శక్తిని, ఆయుర ఆరోగ్యాలని, ఆయుష్నియాలని కానీ కోరుకుంటున్నాను.
మా దైవం ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించాం. ముఖ్య అతిథులుగా మన మాజీ మేయరు, ప్రస్తుతం Waqf board chairman, state Waqf board chairman, జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ గారు, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఘనంగా వచ్చారు. డిప్యూటీ మేయరు రూప్ కుమార్ యాదవ్ గారు అందరూ వచ్చారు, ఘనంగా నివాళులు అర్పించాం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు తెలియజేసేది, ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నాం ఆయన గొప్పతనాన్ని గురించి. ఆయన గొప్పతనం గురించి నేను లేకపోతే ఇంకోరు చెప్తే కాదు, ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ప్రపంచంలోనే ఇటు సినీ రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ చరిత్ర సృష్టించిన వ్యక్తి ఎవరంటే ఒక ఎన్టీఆర్. సినీ రంగంలో ఏ నటుడు పా పోషించిన పాత్రలు ఆయన పోషించాడు. పౌరాణికంలో కానీ, జానపదలో కానీ, సాంఘికంలో కానీ, చారిత్రాత్మకంలో కానీ ఇతరత్ర ఎన్నో రకాల పాత్రలు పోషించి హీరో ఒక హీరోయిజం కాకుండా సినిమాలో విలన్ పాత్రలు పోషించి కూడా ఆయన హీరోయిజం పొందాడు. ఆ విధంగా రావణాసురుడు, దుర్యోధనుడు లాంటి పాత్రలు కూడా పోషించి మొత్తం ప్రపంచానికే చాటి చెప్పాడు. తెలుగు వాళ్ళందరూ గర్వించే విధంగా ఆయన ఒక గొప్పతనం. ఆ విధంగా ఏ నటుడు కూడా సాధించిన విజయాలు సినీ రంగంలో సాధించాడు. అదేవిధంగా రాజకీయ రంగంలో ఈరోజు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తుందంటే రాజకీయ వ్యవస్థ, కేంద్ర ప్రభుత్వం.
వాళ్ళకి తెలిసే విధంగా నేను చెప్తున్నా. ఈ రాజకీయ రంగంలో ఈ ఈ రికార్డులు సినీ రంగంలో రికార్డులు కానీ రాజకీయ రంగంలో కూడా ఒక వ్యక్తి భారతదేశంలో ఏ వ్యక్తి కూడా ఒక పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయింది, పార్టీ అధికారం తెచ్చిన చరిత్ర ఎవరు లేదు, గిన్నీస్ బుక్లో కూడా ఎక్కింది. అలాంటి రికార్డు సృష్టించిన మా దైవం ఎన్టీఆర్కి ఇప్పటికీ కూడా ఆయనకి భారతరత్న రాకపోవటం అభిమానులుగా మాకు కలత వేస్తు కలత వేస్తుంది. అదేవిధంగా కోట్లాది మంది అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కోరుకుంటున్నారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రతి మహానాడులోనూ ప్రతి వేదికలోనూ కూడా ఆయన ఉద్ఘాటిస్తున్నాడు తన అన్న అన్నగారికి భారత ఇవ్వాలని. కాబట్టి ఈరోజు జనవరి పద్దెనిమిది, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నడుచుకున్న నిర్ణయం తీసుకొని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఆయనకి రావాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నా. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇన్ని రికార్డులు సృష్టించి అన్నది సాధ్యమైన వ్యక్తులు సినీ రంగంలో కానీ భా ఇటు భారత అదేవిధంగా సినీ రంగము రాజకీయ రంగం కాదు, ఒక సినీ రంగంలో ఆయన నటిస్తూనే ప్రజాసేవకు రాకముందే ప్రజలకు సేవ చేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు దివిసి ఉప్పు ఉప్పునప్పుడు కాదు కానీ సో పోలీస్ సహాయ నిధి కానీ, అదేవిధంగా రాయలసీమ కరువు ప్రాంతం వచ్చినప్పుడు సంక్షేమానికి జోలు పెట్టి ఎంతోమందికి ఆదుకోవడం జరిగింది విరాళాలు సేకరించి. ఆ విధంగా ఆయన ఎప్పుడు కూడా ముందుండే ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఇన్ని కోణాల్లో కూడా చూసి ఆయనకి భారతరత్న ఇవ్వకపోవటం మాకు కలిసి వేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మేము మళ్ళీ వచ్చే వర్ధంతి జరిగినప్పటికీ భారతరత్న ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం అని చెప్పి మేము ప్రకటించుకునే విధంగా ఈ విధంగా రాసుకునే విధంగా మా కలగాలని చెప్పి ఆ భగవంతుని ముఖ్యంగా కోరుకుంటూ కేంద్ర ప్రభుత్వం అన్నగారికి ఆ పదవి ఇవ్వాలని చెప్పి ఆ అభివృద్ధి ఇవ్వాలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు నర్తకి సెంటర్లో మన అన్న తాళ్ళపాక రమేష్ రెడ్డి గారు, ఎక్స్ మంత్రివర్యులు, మున్సిపల్ చైర్మను, ఎక్స్ఎమ్మెల్యే, ఎన్టీఆర్, ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ ప్రథమ అభిమాని. ఆ అభిమానిగానే వచ్చి సామాన్య వ్యక్తిగా వచ్చి ఎన్టీ రామారావు పుణ్యమాని ఎమ్మెల్యే అయ్యాడు, మున్సిపల్ చైర్మన్ అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఆయన చనిపోయిన రోజు నుంచి ఈరోజు వరకు ఇరవై తొమ్మిది వర్ధంతులు ఘనంగా నివాళులర్పించి నర్తకి సెంటర్లో అప్పటి నుంచి నర్తకి సెంటర్ అంటే రమేష్ రెడ్డి సెంటర్ అనేవాళ్ళు. ఎన్టీ రామారావు అభిమానులందరూ ఇక్కడే ఉండేవాళ్ళు.
ఆ రోజు నుంచి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్న రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మన మంత్రివర్యులు పురపాలక శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు జిల్లా పార్టీలో ఆఫీస్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని డివిజన్స్లో ఈ ఘన నివాళులు అర్పించమని మంత్రివర్యులు చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మన జిల్లా పార్టీ అధ్యక్షుడు మేయర్ అబ్దుల్ అజీజ్ గారు మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్, ఒక మైనారిటీలో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపున్న వ్యక్తి, ఆయన కూడా జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చి అన్ని దిక్కుల్లా ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన నాకు జిల్లా పార్టీ అధ్యక్షుడికి రమేష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.